అందరికీ నమస్కారం. రాజకీయ విషయాలు చర్చిస్తే రాష్ట్ర వ్యాప్తం కూడా ఒక చూపు చూసే జిల్లా ఏదైనా ఉందంటే నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా రాజకీయ చైతన్యానికి, రాజకీయ పరిపక్వమైనటువంటి రాజకీయాలు చేయడానికి పుట్టినిల్లని అందరి అభిప్రాయం. అలాంటి జిల్లా రాజకీయాలు ఎలా ఉన్నాయి, అసలు ఈ జిల్లా యొక్క పరిస్థితి ఏంటి అని ఒకసారి మనం పరిశీలించ ముందు, ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ సమాచారాన్ని పక్క వారికి చేరవేసేదానికి షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి సలహాలు కానీ ప్రతి అంశాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం విషయంలోకి వెళ్తాం. నెల్లూరు రాజకీయాల్లో ఎలా ఉన్నాయి? ఇప్పుడు ప్రజెంట్ నెల్లూరు రాజకీయాలు చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ నుంచి పొంగూరు నారాయణ గారు ఉన్నారు. నారాయణ గారి పరిస్థితి చూసినట్లయితే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఆయన మీద అందుబాటులో ఉండరు అనే ఒక ప్రచారం ఉంది. ఎందుకంటే ఆయన మున్సిపల్ శాఖ మంత్రి అయిన తర్వాత ఆయన ఎక్కువ కూడా అమరావతి మీద ఫోకస్ పెట్టడం వల్ల నెల్లూరుకి తన సొంత నియోజకవర్గానికి అందుబాటులో ఉండడం లేదన్న అపవాదు మాత్రం ఆయన పైన ఎక్కువగా ఉంది. అయితే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ వాళ్ళకి చేయవలసినటువంటి పనుల విషయంలో కానీ వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా వెంటనే స్పందించే విషయంలో కానీ నారాయణ గారు ముందంజలో ఉన్నారు. సేమ్ టైం ఆయనకి ప్రత్యర్థిగా పనిచేస్తున్నటువంటి వైసీపీ అభ్యర్థి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా చాలా యాక్టివ్నెస్గా ఉన్నప్పటికీ నారాయణ గారి యొక్క ప్రభావాన్ని తట్టుకొని నిలబడేటువంటి శక్తి చంద్రశేఖర్ రెడ్డిలో కనిపించడం లేదు. మొత్తం మీద నెల్లూరు సిటీ నియోజకవర్గం చూస్తే తెలుగుదేశం ఈరోజు కూడా చాలా బలంగా ఉంది. కార్యకర్తలు కూడా చాలా యాక్టివ్గా నారాయణ గారి కోసం పనిచేస్తూ ఉన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టిడిపి చాలా బలంగాను చాలా ఉత్తేజంగా పనిచేస్తుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు రూరల్కి వచ్చినట్లయితే నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కార్యకర్తలకు అందుబాటులో ఉంటాడు. ఎప్పుడూ నిరంతరం ప్రజల మధ్య తిరిగేటువంటి వ్యక్తి. ఈయనకి ప్రత్యర్థిగా వైసీపీ నుంచి ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. వీళ్ళు కూడా పెద్ద యాక్టివ్నెస్గా కనిపించినప్పటికి కూడా శ్రీధర్ రెడ్డి గారి మీద ఆడ జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా నెల్లూరు ప్రజలందరూ కూడా శాంతి భద్రతల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు, పీస్ఫుల్గా ఉండాలని కోరుకుంటారు. అయితే ఈ మధ్య కాలంలో నెల్లూరు జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా అది యాదృచ్ఛికంగా జరుగుతుందా లేకపోతే ప్రణాళికబద్ధంగా జరుగుతుందో తెలియదు, కానీ జరిగినటువంటి ప్రతి పరిణామం కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి యాంటీగా ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోతూ ఉంది. ఇది ఈ పరిణామం అంటే అభివృద్ధిలో చూస్తే కోటంరెడ్డి గారు ముందడుగులో ఉన్నారు, ఆ కార్యకర్తలకు అండగా నిలబడే విషయంలో అండగా ఉన్నారు. కానీ టోటల్ గా ప్రజలు చూసినట్లయితే శాంతి భద్రత విషయంలో పూర్తిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఫల్యం చెందినట్లు మనకు సమాచారం. ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు ఏ పని అంటే యాక్టివ్నెస్ గా చేయనప్పటికీ కూడా కొంచెం పుంజుకున్నట్లు, వైసీపీ పుంజుకున్నట్లు, లేకపోతే దాని సానుభూతులు పెరుగుతున్నట్లు మనకు సమాచారం అందుతూ ఉంది. మరొక నియోజకవర్గం సర్వేపల్లి. సర్వేపల్లిలో సీనియర్ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చాలా సీనియర్ నాయకుడు, మంచి వక్త, ప్రతి అంశాల మీద చాలా అనుభవం ఉన్నటువంటి నాయకుడు. అయితే ఈయన కార్యకర్తల విషయంలో కొంచెం వాళ్లకు ఇవ్వాల్సినటువంటి మర్యాద ఇవ్వడం లేదని, వాళ్ళు వెళ్తే కసురు అంటే తిడుతున్నాడని, అంటే ఆయన ముందర వ్యక్తపరచలేకపోయినా కార్యకర్తల్లో ఒక తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. కొంతమంది మేము బాగా ఎన్నికల ముందు బాగా కష్టపడ్డాం, మంచి పనులు చేశాం, అయినా కానీ మాకు సరైన గుర్తింపు ఇవ్వడం లేదు అనే ఒక ఫీల్ కార్యకర్తల్లో వెళ్ళింది. అది జనాల్లో కూడా వెళ్తూ ఉంది. సోమిరెడ్డి గారు తన సొంత మనుషులకు పని చేసుకోవడం లేదు, సొంత మనుషులకే పని చేసుకోలేనటువంటి వ్యక్తి మనకేం చేస్తారన్న ఒక ఇంప్రెషన్ మాత్రం జనాల్లోకి వెళ్ళిపోతూ ఉంది. మరో పక్కన ఆయనకు ప్రత్యర్థి అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి మనందరికీ తెలుసు. ఆయన కొన్ని కేసుల్లో ఇప్పుడు కూడా జైల్లోనే ఉన్నారు. కాకపోతే ఆయన కుమార్తె చాలా యాక్టివ్గా ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజల నుంచి కూడా సానుభూతి పొందేటువంటి మార్గాలు ఎన్ని ఉన్నాయో అన్ని మార్గాలను కూడా అన్వేషిస్తూ ఉంది. తద్వారా సర్వేపల్లి నియోజకవర్గానికి వచ్చినట్లయితే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా యాక్టివ్గా మూవ్ అవుతున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. మొత్తం మీద సీనియర్ నాయకుడు ఆయన, సమర్థవంతమైన నాయకుడే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఈ అన్ని విషయాలను కూడా పరిగణలో తీసుకొని ఎంతవరకు ఆయన సాల్వ్ అప్ చేసుకుంటాడు అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుమార్తె చాలా యాక్టివ్గా ముందుకెళ్లడం ఆ పార్టీకి కలిసి వచ్చేటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. మరొక నియోజకవర్గం కోవూరు. కోవూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె చాలా యాక్టివ్గా ఉన్నారు ఈ మధ్య. మొత్తం మీద చూస్తుంటే ఈమె కూడా మంత్రి రేసులో ఉండాలని కూడా వినిపిస్తూ ఉంది. అలాంటి యాక్టివ్ పాలిటీషియన్ గా ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి తెలుగుదేశం క్యాడర్ నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. పాత క్యాడర్ మమ్మల్ని అంటే కష్టకాలంలో ఎవరైతే కష్టపడ్డారో మమ్మల్ని విస్మరిస్తుంది, మాకు సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, మాకు సరైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి పదవులు లేదు అనే అపోహ మాత్రం, అంటే ఒక అపనింద మాత్రం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఉంది. అది ఎంతవరకు దాన్ని ఓవర్కమ్ చేసి ముందుకు వస్తుందో తెలియదు. మొత్తం మీద దాన్ని గాన అధిగమించగలిగితే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సక్సెస్ అయినట్టే. మరొక పక్కన అక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన చాలా సీనియర్ పొలిటీషియన్. అందులో మాటల తోటాలు పేల్చేటువంటి నాయకుడు. ఆయన తట్టుకొని నిలబడాలన్నా కూడా కొంచెం కష్టమైనటువంటి పనే. మనందరికీ తెలిసినటువంటి సంఘటన నెల్లూరు జిల్లా చరిత్రలోనే కనీవిని విధంగా మొన్న జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. ఎందుకంటే మాటలు ప్రత్యర్థిని ఇరుకుని పెట్టే మాటలు కానీ వాళ్ళని బలహీనపరిచే మాటలు మాట్లాడడంలో ప్రసన్న కుమార్ రెడ్డి కొంచెం గనుడని చెప్పాలి. అలాంటి నాయకుడిని ఎదుర్కోవాలంటే ప్రశాంత్ రెడ్డి గారు ఇంకా చెమటోర్చాల్సినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి కోవూరు నియోజకవర్గంలో చూసినట్లయితే వాళ్ళిద్దరి పరిస్థితి ఈక్వల్ గా కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఎన్నికల నాటికి ఇప్పటికీ కొంత వైసీపీ సానుభూతి పరులకి కొంత అనుకూలత లభించినట్లుగా, ఎందుకంటే టీడీపీలో ఉన్నటువంటి కార్యకర్తల అసంతృప్తే వైసీపీ కార్యకర్తలకు కొంత బూస్ట్ లాగా కోవూరు నియోజకవర్గంలో కనిపిస్తుంది. మరొక నియోజకవర్గం ఆత్మకూరు. ఆత్మకూరులో మన మంత్రిగా ఉన్నటువంటి ఆనం రామనారాయణ గారు ఉన్నారు. ఇక్కడేం పెద్ద సమస్యలు లేవు, ఎందుకంటే ఆనం రామనారాయణ గారు మంత్రిగా ఉన్నారు, కొంచెం ఆయనకి అనుభవం ఉంది, యాక్టివ్గా ఉన్నాడు. ఈయనకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి మేకపాటి వాళ్ళు పెద్ద యాక్టివ్గా కనిపించడం లే. ఆ నియోజకవర్గంలో ఆ కార్యక్రమాలు కానీ ఆ వైసీపీ కార్యక్రమాలు కానీ అవి చూడడంలో పెద్దగా ఇంపార్టెన్స్ ఇస్తున్నట్లుగా కనిపించడం లేదు. వాళ్ళు యాక్టివ్గా ఇస్తే రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయి? మొత్తానికి ప్రస్తుతానికైతే ఆనం రామనారాయణ గారికి ఆత్మకూరులో విధురు లేదనిపిస్తూ ఉంది. మొత్తం మీద మేకపాటి వాళ్ళు గాన కొంచెం యాక్టివ్ అయితే వాళ్ళ రోల్ని బట్టి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి మొత్తం ఆత్మకూరులో మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉదయగిరిలో కూడా అలాంటి పరిస్థితే, ఎందుకంటే తొలిసారి ఎన్నికైనటువంటి కాకర్ల సురేష్ గారు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ కూడా మేకపాటి ఫ్యామిలీ ఉంది. వాళ్ళు కూడా పెద్ద సీరియస్ గా తీసుకోవటం లేదు. అంటే అయింది 1 ఇయరే కదా, లేకపోతే 1 ఇయర్ 2 మంత్సే కదా అన్న ఫీలింగ్ లో ఉన్నారా, లేకపోతే పార్టీ ఇచ్చే కార్యక్రమాలు కూడా యాక్టివ్ గా రోల్ పోషిస్తున్నట్లుగా మనకు కనిపించడం లేదు. అందువల్ల ఇక్కడ టీడీపీ యువకుడు కొంచెం యాక్టివ్గా ఉన్నారు ఆయన. అందువల్ల ఇక్కడ ఏం పెద్ద రెండు అంటే వైఎస్ఆర్సిపి ఆ యొక్క కార్యక్రమాలు మోటివేట్ పెరిగిన తర్వాత మాత్రమే ఇక్కడ కూడా మనం ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి ప్రిడిక్షన్ చేయగలుగుతాం. మరొక నియోజకవర్గం కావలి. కావలిలో కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఈయన సాధారణంగా పార్టీ కార్యక్రమాలన్నీ కూడా చాలా వేగవంతంగానే చేస్తూ ఉన్నాడు. ఈయనకి ప్రత్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన కొంచెం సైలెన్స్ గా ఉన్నారు. అయితే ఈయన కూడా యాక్టివ్ పాలిటిక్సే, అంటే కొంచెం పార్టీలు మారుతారనేది ఈ మధ్య కొంత సందేహంగా వినిపించినటువంటి పరిస్థితి. కాకపోతే ఇప్పుడు కొంత సెటరేట్ అయ్యి మళ్ళీ వైసీపీలోనే కొనసాగుతున్నాడు, యాక్టివ్ గా ఉన్నారు. కాబట్టి కావలి నియోజకవర్గంలో ప్రస్తుతానికి పెద్దగా మార్పులు ఏం కనిపించడం లేదు. మొత్తం మీద కార్యకర్తలకు అందుబాటులో ఉండడం ఇవన్నీ కృష్ణారెడ్డి గారికి కలిసి వచ్చేటువంటి అంశం. అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కూడా 2 పర్యాయాలు కావలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం వల్ల ప్రతి గ్రామంలోనూ ఆయనకంటూ ఒక అనుచర వర్గం ఉంది. బలమైనటువంటి వర్గం కూడా ఆయన చేతతో ఉండడం వల్ల ఇది ఇప్పుడే ఇంతలేకే మనం ఒక ప్రిడిక్షన్కి ఒక ఊహకు రావడం కష్టంగానే ఉంది. మొత్తం మీద చూసినట్లయితే కావల్లో కూడా సమవుజ్జీలుగానే కొనసాగుతున్నట్లు మనకు సమాచారం. కందుకూరులో చూసినట్లయితే ఈటుకూరు నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇక్కడ కూడా పెద్ద తేడాలు ఏం కనిపించడం లేదు. మొత్తం మీద ఇక్కడ కూడా సైలెన్స్ గానే కొనసాగుతుంది వైసీపీ యొక్క పర్ఫార్మెన్స్. అంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే జనాల్లోకి వస్తూ ఉన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీలో ఉండేటువంటి అసంతృప్తి జ్వాలలు, ముఖ్యంగా పనిచేసిన వాళ్లకు పదవులు లభించలేదన్న ఫీలింగ్ ఎక్కువగా వినిపిస్తూ ఉంది. మొత్తం మీద ప్రజల్లో వ్యతిరేకత కన్నా కూడా టీడీపీకి తన కార్యకర్తల్లో ఆ పార్టీని నమ్ముకున్నటువంటి ప్రజల్లో కూడా వ్యతిరేకత కనిపిస్తుంది. కానీ మొత్తం మీద ఓవరాల్ గా చూసినట్లయితే నెల్లూరు జిల్లాలో కొంచెం వైసీపీ పుంజుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. కానీ సరైన నాయకత్వం, సమిష్ట నాయకత్వం, వాళ్ళని సమన్వయపరిచే విధంగా నాయకత్వం అయితే కనిపించడం లేదు. సేమ్ టైం టీడీపీలో కూడా అందరూ బలంగా ఉన్నప్పటికీ కూడా ఎవరి దారి వాళ్ళు చూసుకున్నట్లుగా అందరూ సమిష్టిగా పోరాటం చేస్తున్నట్లుగా కూడా ఎక్కడా కనిపించడం లేదు. ముఖ్యంగా మంత్రులు ఇద్దరి మధ్య కూడా వైరం ఉందన్నది నెల్లూరు జిల్లాలో బహిరంగ చర్చించుకుంటున్నటువంటి అంశం. మొత్తం మీద ఇవన్నీ కూడా ఇరు పార్టీలు సమీక్ష చేసుకోవాలి. ముఖ్యంగా అధికార పార్టీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే నెల్లూరు జిల్లా ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీకి చాలా బలంగా ఉన్నటువంటి జిల్లా. గత 2019లో వైఎస్ఆర్సీపీ ఉమ్మడి జిల్లాలో 10 నియోజకవర్గాలు గెలిచి చాలా బలంగా కనిపించింది. అదేవిధంగా 2024కు వచ్చేటప్పటికి 10 నియోజకవర్గాలు ఓడిపోయింది. అయితే 2014లో మాత్రం వైఎస్ఆర్సీపీ 7 నియోజకవర్గాల్లో గెలిచింది. అంటే ఎటు చూసినా కూడా వైఎస్ఆర్సీపీ కొంత బలమైనటువంటి జిల్లాల్లో నెల్లూరు జిల్లా కూడా ఉంది. అయితే ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీలో కొంత స్తబ్దత ఉంది. నాయకుల మధ్య ఐక్యత లేకపోవడం దానికి లోపం. దాన్ని ఏ విధంగా సవరించుకుంటారనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళ యొక్క ఆలోచన. ఒక సేమ్ టైం టీడీపీ కూడా అందరూ కలిసిగానే పనిచేసినట్లయితే దానికి కూడా మంచి బలం చేకూర్చేటువంటి అవకాశం ఉన్న జిల్లా నెల్లూరు జిల్లా.